సంతోషం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద కుటుంబాలకు గత ప్రభుత్వంలో దుర్తు బియ్యం ఇస్తా ఉంది ఆ దుర్తు బియ్యం ఎవరు సరిగా తినక అక్కడక్క అక్రమాలు జరుగుతా ఉన్నాయి దళారులు గౌరవపడతా ఉన్నారు రైస్ మిల్లర్లు బాగుపడతా ఉన్నారు ఆర్థిక భారం మాత్రం ప్రభుత్వాల మీద పడతా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పేదలకు నాణ్యతమైన బియ్యం ఇవ్వాలా సంఘ బియ్యం ఇవ్వాలా మూడు పూజల భోజనం పేదలకు అందించాలనే ఒక సంకల్పంతో రాష్ట ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు రాష్ట సివిల్ సప్లై శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక ఆలోచన ఒక సంకల్పం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అన్ని పథకాలతో పాటు ఈ యొక్క సంఘటి పథకం కూడా ఉగాది పండుగ పురస్కరించుకొని ఇవాళ ఉగాది రోజున రాష్ట ముఖ్యమంత్రి సివిల్ సప్లై శాఖ మంత్రులు రాష్ట కేబినెట్ అంతా కూడా ఒక నిర్ణయం తీసుకొని ఉగాది పండుగ రోజున ప్రారంభించడం జరిగింది అందులో భాగంగానే మన షాబ్ నగర్ నియోజకవర్గంలో ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు కేజ్రంపేట మండలం పది గంటలకు పుట్టూరు పదకొండు గంటలకు నందిగామ ఇప్పుడు మున్సిపాలిటీ పరిధిలో మూడవ షాబ్ దగ్గర కూడా పేదలకు ఈ సన్న బియ్యం పంపిణీ ఇలా ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి మా మున్సిపాలిటీ కమిటీ చైర్మన్ చెన్న గారు మాజీ మాజీ చైర్మన్ మున్సిపాలిటీ విశ్వన్న గారు బాబర్ గారు బస్వం గారు సవ గారు వాసు కసోపా మా కాంగ్రెస్ కార్యకర్తలు అన్న రవి గారు సురజన్ గారు ప్రజలందరూ కూడా మరి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మున్సిపాలిటీలో ఉన్న లబ్ధిదారులందరూ కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఇప్పుడులాగా మీరు ఒక అవకాశం ఇచ్చింది పది సంవత్సరాలు ఒక ప్రభుత్వం తన ఇష్టానుసారంగా పరిపాలన కొనసాగించి ఇవాళ పేదల సంక్షేమం పేదల అభివృద్ధి గాలి వదిలేసి నాన్న ఇబ్బందులు పెడితే ఈ ప్రభుత్వం తేవాలనే ఒక సంకల్పంతో ఒక ప్రజలందరూ కూడా మేధావులందరూ విద్యార్థులందరూ నిరుద్యోగులందరూ కూడా ఒక మార్పు తేవాలి ఈ రాష్టంలో అని చెప్పి మార్పు తెచ్చినందుకే ఇవాళ ప్రజలకు ఇచ్చిన మాట ఇవాళ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఇవాళ ఒకటొకటి అమలు చేస్తూ ముఖ్యంగా ప్రజలకు ఇచ్చిన మాట కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం చేసి అవకాశం కల్పిస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది ఈ రోజు అమలు చేయడం కూడా జరుగుతా ఉంది ప్రతి మహిళ దాన్ని సద్వినియంగా చేసుకుంటా ఉన్నా ఆ రోజు సిలిండర్ ధర ఎలా ఏదో రాష్ట్ర ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆ రోజు బీసీసీ అధ్యక్షులుగా ప్రతి మహిళకు సిలిండర్ ఐదు వందల రూపాయల సబ్సిడీ చెల్లిస్తామని చెప్పడం జరిగింది అమలు చేయడం జరుగుతుంది మూడవది ఇవాళ పేద కుటుంబాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అనగారిన కులాలకు ఇవాళ బ్రోజోటి ద్వారా రెండు వందల ఎన్నిట్ల కరెంటు ఉచితంగా సరఫరా చేయడం జరుగుతుంది ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంది అదేవిధంగా ఇవాళ ప్రతి ఒక్క పేద కుటుంబం ఆరోగ్యం ఇలా క్షణించినప్పుడు ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు మళ్ళా ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే ఆరోగ్యశ్రీ ఉండినో ఈ రోజు ఆరోగ్యశ్రీ కూడా పునః ప్రారంభించడం జరిగింది మీరందరూ అందరం చూస్తా ఉన్నారు ఇవాళ ముఖ్యంగా ఇంకొక విషయం ఇవాళ ఎవ్వరు చేయని దేశంలో గత ప్రభుత్వాలు ఎవ్వరు చేయని విధంగా రుణమాప ప్రతి కాన్సెన్స్ లో ప్రతి గ్రామంలో తొంభై శాతం రైతులకు రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మాత్రం ముఖ్యంగా రైతుల పెట్టుబడి కూడా రైతు భరోసా కల్పిస్తా ఉన్నాం ఇవాళ రైతు పని చేస్తా ఉన్నాం ఇవాళ ఇవాళ ముఖ్యంగా పేదళ్లకు పేదలకు ఇవాళ అవసరం ఉన్నది ఇవాళ రేషన్ కార్డులు ఇంద్రమ్మ ఇళ్లు ఆ రోజు మాకు ఇచ్చిన కాబట్టి రేషన్ కార్డు ఇవ్వడమే కాదు వాళ్ళ కుటుంబంలో కుటుంబ సభ్యులు తెలిస్తే రేషన్ కార్డులు నమోదు చేస్తూ కొత్త రేషన్ కార్డు ఇస్తూ ప్రతి ఒక్కరికి ఒక్క సభ్యునికి ఆరు కిలోల సన్న బియ్యంతో పాటు కుటుంబ సభ్యులందరికీ దాదాపు ముప్పై నలభై యాభై కిలోల బియ్యం సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది ఈ సన్న బియ్యం ఇస్తే పేదల్ని ఎక్కడ చేస్తున్నారు ఈ ప్రధాన నీటి వసతి కల్పించాలి పౌరాత సాధక ప్రాజెక్టు కట్టినప్పుడే ఆహార కొరత కీర్తనని ఒక సంకల్పండా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో అధికారం తెచ్చే వరకు ఆరు కృషి చేసి నిద్రహారాలు ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చేలోపు ఇవాళ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రతి కాంగ్రెస్ నాయకుని యొక్క ఆలోచన కష్టాదితం ఇవాళ ఉంది కాబట్టి ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికి ఇవాళ ప్రతి ఒక్క పథకం నేను ముఖ్యంగా మున్సిపాలిటీ ప్రజలు ఈ యొక్క సన్నభయమే కాదు ఇన్నో తప్పకుండా ఇస్తాం యువకులకు ముఖ్యంగా ఆ రోజు దరిద్రమైన దళిత బంధు కాదు ఇవాళ రాజు యువ వికాసం ప్రతి పౌరుడు ప్రతి యువకుడు ఈ పార్టీ ఆ పార్టీ కాదు ఇవాళ గులాబీ కాంతి వేసుకున్న కాదు ప్రతి ఒక్కరు ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు ఈ ప్రభుత్వంలో చేపట్టే కార్యక్రమాలు ప్రతి పార్టీ నాయకులకు చెందాలి ప్రతి పేదవానికి చెందాలి మాకు పార్టీతో అన్ని పార్టీలు పార్టీల ఖచ్చితంగా రాజీవ్ యువ వికాసం తీసుకొచ్చినాం ఇవాళ రాజీవ్ యువ వికాసం ఎందుకు తెచ్చడం అంటే ఇవాళ చదువుకున్న ప్రతి నిరుద్యోగి ఇవాళ చదువుకున్న చదువులు రావాలల్లా తలెత్తుకొని చూపెట్టలేక కుటుంబంలో ముఖం చూపెట్టలేక పరువు పోతా ఉంది కాబట్టి ఒక జీవనాధార కావాలని చెప్పి ఇవాళ ఈ పదమూడు పద్నాలుగు నెలల దాదాపు అరవై వేల ఉద్యోగాలు కూడా ప్రతి నిరుద్యోగులు కల్పించడం జరిగింది ఇంకా కూడా నోటిఫికేషన్ వేస్తా ఉన్నాం ఎవరికైనా ఉద్యోగాలు రావడం యువ వికాసం వల్ల స్వయం ఉపాధి పొందటందుకు ఇలా ఆయా రాజ్యం కోసం సద్వినం చేసుకోవాల్సిందిగా ప్రతి యువకునికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను విధంగా మన పాద ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రతి కాంగ్రెస్ పెద్దలు నాయకులందరూ కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి అక్కడక్కడ కార్యాలయాలలో సంబంధించిన ధృవపాత్రాలు క్యాన్సర్ సర్టిఫికేట్ కానీ ఈ రాష్ట వ్యాప్తంగా దాదాపు పది లక్షల మంది యువకులు ఏక కాలంలో మీ సేవలు అప్లై చేస్తున్నందుకు ఆ మీ సేవ యొక్క బిజీ వల్ల అప్పుడప్పుడు డౌన్లోడ్ అయితే ఉంది కాబట్టి ఇవాళ సాగానికి కూడా ఆ రోజు ఏప్రిల్ ఫైట్ అనుకున్న నేను రాష్ట్ర సంబంధిత అధికారులతో ఈ క్షేత్ర స్థాయిలో కార్యాలయాల్లో జరుగుతున్న ఇబ్బందులన్నీ కూడా వారి దృష్టికి తీసుకపోవడం జరిగింది వారు సరిగ్గా ఆలోచన చేశారు కాసం ఏదైతే హెడ్ లైన్ ఉందో అది ఎప్పుడో ఫైవ్ కాదు ఇంకా తప్పకుండా పెంచుతారు కాబట్టి ప్రతి ఒక్కరూ మా నాయకులను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధికారులను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ పాత్ర మీ ఉన్న యువకులకు సద్వినం చేసుకోవాలనే స్కీమ్ కాబట్టి మీ అందరితోని ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం ఈ సన్న కార్యక్రమంలో నన్ను కూడా ఒక ఎమ్మెల్యేగా నన్ను ఒక బాధ్యత నిర్వహించడానికి ఇందులో భాగస్వామ్యం చేసి షాప్ నెంబర్ మూడు దగ్గర పాల్గొనేటట్టు చేసినందుకు ప్రతి ఒక్కరికి మున్సిపాలిటీలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు పెద్దలకు అధికారులకు అందరికీ ధన్యవాదాలు శుభాకాంక్షలు అదనంగా పత్రిక సోదరుల కూడా ధన్యవాదాలు చూడతాం